Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మీ ముందుకు ఓ మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. అందరికీ the most favourite అయినటువంటి ఎగ్ మంచూరియన్ ఎవరైనా సరే క్విక్గా ఈజీగా చేసుకునేలాగా చూపించబోతున్నాను. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవుతూ చేసినట్లయితే రెస్టారెంట్ కంటే టేస్టీగా మన ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ని చూసేద్దామా? ముందుగా దీని ప్రిపరేషన్ కోసం ఎగ్స్ను కుక్ చేసుకోవాలి. మీకు కావాల్సినటువంటి క్వాంటిటీలో ఎగ్స్ను బాయిల్ చేసుకోండి ఒక టెన్ మినిట్స్ పాటు. ఇలా కుక్ చేసుకున్నటువంటి ఎగ్స్ను పీల్ తీసేసి మీకు చూపిస్తున్న విధంగా ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ బైండింగ్ కోసం మిశ్రమాన్ని ప్రిపేర్ చేసుకుందాము. దానికి గాను ఒక బౌల్ని తీసుకొని ఒక ఎగ్ని బీట్ చేసుకొని యాడ్ చేసుకుందాము. మన టేస్ట్కి తగ్గట్లు పెప్పర్ పౌడర్ను ఒక పావు స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఒక పావు స్పూన్ సాల్ట్ను, అలాగే టూ స్పూన్స్ కార్న్ఫ్లవరు, అలాగే టూ స్పూన్స్ మైదాను యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దానిలోనే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసి ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు చూసినట్లయితే పిండి ఈ విధంగా జారుగా ఉండాలి. ఒకవేళ కన్సిస్టెన్సీ కరెక్ట్గా లేదు అంటే అవసరమైతే ఇంకొంచెం పిండిని యాడ్ చేసుకొని మీకు చూపిస్తున్నటువంటి కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోండి. మనం బజ్జీలు ప్రిపేర్ చేసుకోవడానికి పిండిని కలుపుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో పిండిని మిక్స్ చేసుకొనేసి పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను ఒక ప్యాన్లో యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్ను ఈ పిండిలో డిప్ చేసుకొనేసి మనం బజ్జీల్లాగా వేసుకుందామండి. మనం వీటిని ఫ్రై చేసుకోవడానికి ముందు ఆయిల్ బాగా హీట్ ఎక్కి ఉండాలండి. ఆ టైంలో మీడియం ఫ్లేమ్లో స్టవ్ నుంచి చేసుకునేసి వీటిని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే మీకు చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఇదే విధంగా మొత్తం మనం ఎగ్స్ అన్నిటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇంకో ప్యాన్ తీసుకొని దానిలో వన్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టూ స్పూన్స్ వరకు సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లాన్ని, సన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజులో ఒక ఆనియన్ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకునేసి హై ఫ్లేమ్లో వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని దానిలో వన్ స్పూన్ రెడ్ చిల్లీ పేస్ట్ను, అలాగే వన్ స్పూన్ టొమాటో సాస్ను, అలాగే వన్ స్పూన్ సోయా సాస్ను యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోనే వన్ స్పూన్ వెనిగర్ని యాడ్ చేసుకుందాము. ఈ టైంలోనే మీకు నచ్చితే టేస్టింగ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. కాకపోతే హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను స్కిప్ చేసుకుంటున్నానండి. తర్వాత కార్న్ఫ్లవర్ను వాటర్లో యాడ్ చేసుకొని ఈ మిశ్రమంలో యాడ్ చేసి బాగా కలుపుకొనేసి అవసరమైతే సాల్ట్ను కూడా కొంచెం యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఎగ్ ఉంది కదా, వాటిని కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ పాటు ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, మీ దగ్గర అవైలబుల్గా ఉంటే సన్నగా కట్ చేసుకున్నటువంటి స్ప్రింగ్ ఆనియన్స్ కూడా స్ప్రింకిల్ చేసుకునేసి సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతే ఈజీగా మీరు కూడా ఎగ్ మంచూరియాని ఇంట్లో ప్రిపేర్ చేసి మీ పిల్లలకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు సర్వ్ చేసేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అలాగే మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వలన మన ఛానల్ ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి మన వీడియోస్ను షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.